Hi guys, day two of Tirumala. Early morning లేచి ఫ్రెష్ అప్ అయ్యి లాకర్ని అయితే చెక్అవుట్ చేశాను. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం తిరుపతి వెళ్ళిపోతాం. చలో. మనమైతే ఇప్పుడు తిరుమల నుంచి తిరుపతికి అయితే వచ్చేసాం. ఇంకా సెంటర్లో రాగాలి ఇక్కడ మహానంది స్టాచ్యూ అయితే ఉంది. చాలా పెద్దది, చాలా బాగుంది. బాబా బాబా ఏమన్నా కనిపిస్తున్నాయి కొండలు అసలు చూడు, ఒక్క గ్రాఫిక్స్ లాగా ఉంది అసలు చూడటానికైతే. మనమైతే ఇప్పుడు శ్రీనివాసం దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే నాకు రిటర్న్ బస్ ఈవినింగ్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడ మనకు లాకర్స్ ఇస్తారని కనుక్కొని బ్యాగ్ అక్కడ కుదిరితే అక్కడ పెట్టేసి జూకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అక్కడే టిఫిన్ చేసేసి ఇంకా శ్రీనివాసంలోకి అయితే వెళ్ళాను.
మనమైతే ఈరోజు తిరుపతిలో ఉన్న zoopark అయితే వెళ్తున్నాం. ప్రెసెంట్ అయితే మనం బస్ స్టాండింగ్ ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్గా మనం ర్యాపిడో బుక్ చేసుకుని లొకేషన్కి అయితే వెళ్దాం. చలో.
శ్రీనివాసంలో మనకు లాకర్ కావాలంటే దర్శనం టోకెన్ ఉంటేనే మనకు లాకర్ ఇస్తారంట. ఇంకా సరేలేని అక్కడ నుంచి ర్యాపిడ్ బుక్ చేసుకుని జూకి అయితే వెళ్ళిపోయాను. హే గైస్, మనం అయితే ఇప్పుడే శ్రీ వెంకటేశ్వర జువాలజికల్ పార్క్ అయితే వచ్చేసాం. ఇంకా టికెట్ కౌంటర్ దగ్గరకు వస్తే సెవెంటీ రూపీస్ అంటే పెద్దోళ్ళకి, పిల్లలకి అయితే థర్టీ రూపీస్. ఇంకా మనం అక్కడ టికెట్ తీసుకున్న తర్వాత ఇంకా పక్కనే లగేజ్ రూమ్ అయితే ఒకటి ఉంటుంది. అక్కడ మన లగేజ్ ఏమైనా ఉంటే అక్కడ ఇచ్చేయచ్చు. ఇంకా లోపల చూసుకుంటే సైకిల్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి, అంటే స్కూటీలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసుకుంటే బ్యాటరీ కార్ వచ్చేసరికి పెద్దోళ్ళకి డెబ్బై రూపాయలు, పిల్లలకి అయితే యాభై రూపాయలు అంట. అలా లోపలికి ఎంటర్ అవగానే ఇక్కడ ఎంట్రన్స్ లోనే ఒక కోతి, ఒక జింక, ఒక చిరుతపులి స్టాచ్యూస్ అయితే ఉన్నాయి.
అదిగోండి మా ఫ్రెండ్స్ అందరు అక్కడ ఉన్నారు, ఆడ చెట్టు మీద ఉన్నారు. బా ఏమన్నా కూర్చున్నారా?
ఇది వచ్చేసరికి రేసెస్ కోతి అంట, స్టార్టింగ్ లోనే ఉన్నాయి.
రా ఏం చేస్తున్నా అంత పైన? ఆ నుంచి ఇటు దూకుదామని అవి తలుచుకుంటూ వస్తాయి బయటికి. ఆ నుంచి దీని మీదకి జంప్ చేయొచ్చు. వాడి ఇజ్జ చూసారా ఎట్ట పడుకుందో? బా అంత స్టైల్గా కూర్చున్నావే కాలు కింద వేసి. నాకేంది, నాకు ఈ గతి పట్టిందని ఇది.
ఏదిరా చూస్తున్నా?
నామాల కోతి అంటే ఇది.
ஜூல குரங்கு இல்லாம நீ நானா இருப்பாங்க. ஒண்ணு ஒண்ணா பார்க்கும்போது காட்டுறோம். உன் பொண்டாட்டி கடைசியா வரும்போது கொஞ்சம் மட்டி ஆயிடுச்சு.
ఏదో చేస్తుంది అది.
ఇంకా అక్కడి నుంచి అలా ముందుకు వస్తే ఇక్కడ జూలోనే యానిమల్స్ లిస్ట్ ఉంది అండ్ రూట్ మ్యాప్ కూడా ఉంది, ఎక్కడెక్కడ ఏముంటాయని.
చుక్కలు జింకంట ఏడుంది?
ఆడుంది.
ఇవైతే ఇక్కడ చాలా ఉన్నాయి. నేను తిరుమల పైకి వెళ్ళేటప్పుడు ఒకటి చూశాను, కిందకు వచ్చేటప్పుడు రెండు చూశాను. ఇంకా అక్కడ నుంచి చాలా ముందుకు వస్తే ఇక్కడ నెమలకు సంబంధించినవి మొత్తం ఇక్కడే ఉంటాయి. ఇది వచ్చేసరికి తెల్ల నెమలు అంట.
ఒక్కసారి అరితే
ఈ నెమలు వచ్చేసరికి రింగ్ నెక్ ఫిష్ అంట. చూడటానికి ఒక పెట్టలాగా ఉంది, భలే ఉంది లోపల. ఇంక చూసుకుంటే సిల్వర్ ఫిజెంట్ అంట.
ఏడ ఊరు అవతలుంటే ఏడ కానొస్తాయి. చూడు ఏడ ఉందో.
ఒక్కటన్నా నెమలిపి కనపడుతుంది అనుకున్నా, ఒక్కటి కూడా నెమలిపి కనపడలే. ఒక్కొక్కటి ఊరు అవతలు ఉన్నాయి, ఏం కాని వస్తున్నాయి, ఏం కాని రావట్లా. ఇంకా నెమలి సెక్షన్ అయిపోయినామంటే ఇక్కడ కృష్ణ జింక అంట. అది కొద్దిగా దూరంగా ఎడో ఉన్నాయి చిన్న చిన్న బుడ్డ పిల్లలు. ఇంకా దాని పక్కనే చూసుకుంటే బాహుబలి మూవీలో బల్లాల దేవుడు ఒక దున్నపోతుని చంపుతారు కదా, అదైతే ఇవే. దాంట్లో ఒకటి మాత్రం సేమ్ డిటో ఆ మూవీలో ఎలా ఉందో అలానే ఉంది ఒకటైతే. ఇంకా అక్కడి నుంచి ముందుకు రాగానే ఇక్కడ తిరుమల కొండ అయితే కనిపిస్తుంది. ఈ వ్యూ పాయింట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా అక్కడి నుంచి ఈ ఎండకి అడుగులు అడుగు వేసుకుంటూ ముందుకు వచ్చాను. ఇంక ఇక్కడ నుంచి అయితే lionsafari కౌంటర్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మొత్తం మనకి వైల్డ్ యానిమల్స్ కనిపిస్తాయి. దానికంటే ముందు మనకి లెఫ్ట్ సైడ్ బర్డ్స్ అయితే ఉన్నాయి, అక్కడికి వెళ్ళి ఒకసారి అవి చూద్దాం. ఈ ఉడతనే మనం తిరుమల కొండ ఎక్కేటప్పుడు అయితే దారిలో చూసాం. ఇవి ఇందాక నుంచి ఓ గోల్ చేస్తూనే ఉన్నాయి. నాకైతే స్టార్టింగ్ వచ్చిన దగ్గర నుంచి అరుపులు వినపడతా ఉన్నాయి, పెద్ద పెద్దగా అరుస్తున్నాయి.
ఈ ఉన్నాయి.
ఆఫ్రికన్ గ్రే ప్యారెట్ అంట, ఇది కూడా భలే అరుస్తుంది.
ఇంక ఇక్కడ నుంచి tiger, white tiger, jaguar, lion ఇవన్నీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. అదిగో మనకి స్టార్టింగ్లోనే జాగ్వార్ కనిపించింది. ఇది మటుకు చక్కగా బల్లెక్కి చక్కగా నిద్రపోతుంది. ఎవరిని పిలిచినా కానీ లెగవను కూడా లెగవట్లే, ఏదో బొమ్మ పడుకున్నట్టు పడుకుంది అదైతే.
ఏయ్ బాబు లేవ్.
కష్టపడి ఇంత దూరం వచ్చే సాటిస్ఫాక్షన్ కూడా లేదు, కనీసం లేచి ఎంటర్టైన్ చేద్దామని కూడా లేదు దీనికి, చక్కగా నిద్రపోతుంది. ఇందాక నుంచి పెద్ద పెద్దగా అరుస్తుంది టైగర్. ఇప్పుడే మన టైగర్ దగ్గరికి అయితే వచ్చేసాం.
చూడాలని ఉందే.
బాబా అబ్బా ఏమన్నా ఉందా దగ్గర నుంచి రాయల్ బెంగాల్ టైగర్, అసలు చూడు టెడ్డి బీర్ లాగా ఉంది, ఎంత బాగుందో చూడు అసలు.
అసలు దాని వాక్ చూడు ఎలా ఉందో అసలు, టెడ్డీ బేర్ లాగా ఉంది. దీనికి భయపడతారు అందరూ. అసలు చూడు ఎలా ఉందో ఆ నడక, ఫేస్ కట్ చూడటం. నేను సెకండ్ టైం జూకి రావటం, ఫర్ the first time ఇంత దగ్గరలో దీన్ని టైగర్ని అయితే చూస్తున్నాను. చాలా ఎంటర్టైన్ చేసింది. ఇంకా అక్కడి నుంచి ముందు రాగలిగే సింహం ప్లేస్ చూడు ఎంత పెద్ద ప్లేస్, దానికి ఒక్క దానికి అదేమో ఏడో మూలన ఏడో పడుకుని ఉంది. అదిగో ఆ మూలన చెట్లు కాడ పడుకుంది. అది ఆ కలర్లో కలిసిపోయింది, అసలు కనపడిన కూడా కనపట్ల. ఇంక ఇక్కడ తెల్లపుల్లి ఉందంట, చూద్దాం. లయన్ అయితే డిసప్పాయింట్ చేసింది, కనీసం ఏదైనా ఎంటర్టైన్ చేసిద్దాం చూద్దాం. స్టార్టింగ్లో ఏమో జాగ్వార్ నిద్రపోతుంది, ముందుకు వస్తేనేమో లయన్ కూడా నిద్రపోతుంది. కానీ ఈ టైగర్, ఈ వైట్ టైగర్ ఈ రెండు మాత్రం నిద్రపోకుండా మాకు ఎంటర్టైన్ ఇస్తున్నాయి. చూడటానికి చాలా బాగున్నాయి అసలు. ఇది దీనికి ఏందో పెయింట్ వేసినట్టుంది, వైట్ పెయింట్. ఇందాకేమో ఆ టైగర్ లండన్ పోయింది, ఇప్పుడేమో ఈ టైగర్ లండన్ పోయి వస్తుంది. ఇంకా మేము వచ్చినాక లండన్ వస్తుంది ఏంది మీకు?
యానిమల్ పగ్ మార్క్స్ అంట.
ఇంకా అక్కడి నుంచి అలా కొంచెం ముందు రాలే, ఇక్కడ ఎలుకబంటి ఉంది. లోపల ఇంకోటి ఉన్నట్టుంది, బట్ దానికోసమని దాని అది లోపలికి వెళ్దామని చాలా ట్రై చేస్తుంది, కానీ వెళ్ళలేకపోతుంది. ఇంక ఇక్కడ చూసుకుంటే టిమోన్ అండ్ పుంబాలో పుంబా ఉంది. టిమోన్ కూడా ఉంటే భలే ఉండేది ఇక్కడ. ఏంటి ఆ లుక్ అలా చూస్తున్నావు, ఒక్కటి ఇస్తా. నేను బిస్కెట్ తింటున్నాను, ఆ చివర ఉన్నది ఇక్కడ దాకా వచ్చింది. నేను వేద్దాం అనిపిస్తుంది నాకు, బట్ దానికి ఏమన్నా అయిద్దేమో అని అదొక భయం ఒక పక్క. సారీ పుంబా, ఏమనుకోవద్దే. ఇంక ఇక్కడ చూసుకుంటే పైథాన్ అంట, చూద్దాం లోపల ఎలా ఉందో. రే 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 ఇది అంత పెద్దదా? ఈ మూల నుంచి ఆ మూల దాకా ఉంది, లేకపోతే రెండు ఉన్నాయా? ఇదొకటి, ఇదొకటి, రెండు. లోపల ఈ చిన్న చిన్న కోడి పిల్లల్ని కూడా వదిలేరు. అది తినేసి ఆల్రెడీ పడుకున్నట్టుంది, లేచినా మళ్ళీ తింటది. అగో హెడ్ అదిగో అదే. ఇంకా అక్కడ పైథాన్ నుంచి ముందు రావాలి. ఇంకా ఎండింగ్ పాయింట్ వచ్చేసింది. ఇక్కడ కొన్ని ఉంటాయి, చూసుకుని వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ చూసుకుంటే మన ఆపోజిట్లో రెండు హిపోపోటమస్ ఉన్నాయి. ఇంకా అటు సైడ్ ఉన్నాయో తెలియదు కానీ ఇటు సైడ్ అయితే ఎంటీ, ఏం లేవు. ఇంక ఇక్కడ చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ ఏమో చిన్న చిన్న ముసళ్ళు ఉన్నాయి. ఇంక ఇటు సైడ్ చూసుకుంటే ఏమో చిన్న చిన్న తాబేళ్ళు ఉన్నాయి. అన్నీ ఒడ్డునే ఉన్నాయి, ఒక్కటి కూడా నీళ్ళలో పెద్దగా అనేది ఒక్కటి కూడా లేదు ఇక్కడ. వాటర్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి, ముక్కులు పగిలిపోతున్నాయి, మామూలుగా లేదు ఇక్కడ. ఇంకా దాని పక్కనే ఓడి ఇంకమ్మ ఎంత పెద్ద పెద్ద ముసళ్ళు చూడయి. ఓరే రే రే ఏంది అంత పెద్దగా ఉన్నాయి చూడు. అదైతే నోరు ఎల్లబెట్టి మరి చూస్తుంది ఏమైనా వేస్తారేమో అని. దాని నోరు చూడు ఎంత ఉందో అసలు.
అది రా చెయ్యి పెడితే కచక్కని పట్టుకుని తిరిగిద్ది చుట్టూ, ఇంకంతే చెయ్యి కట్ అయిపోయినట్టే. ఇవి మటుకు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. అదో టైపు క్రొకడైల్స్, ఇదొక టైపు క్రొకడైల్స్. దాని ఏం పెద్ద మూతి, సన్నగా ఉంది మూతి. ఇటువైపు ఏమో నీళ్ళు ఏమో చిన్ని చిన్నవి ఉన్నాయి. అయ్యో చిన్న ఒకటి చూడు ఎలా చూస్తుందో ఇంకమ్మ. ఫైనల్లీ మనమైతే ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసాం. మన గజేంద్రుడి దగ్గరికి వచ్చేసాం. కరెక్ట్గా ఒక వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. మొత్తం ఫోర్ ఎలిఫెంట్స్ ఉన్నాయి, అంటే నాలుగు ఏనుగులు ఉన్నాయి. చాలా పెద్దవి. వాటర్ పోస్తున్నట్టున్నారు, స్నానం చేస్తే యాక్టివ్గా తింటా భలే ఉన్నాయి. చలో ఇంక ఇక్కడ నుంచి అయితే మనం బస్సులో బయటకు అయితే వెళ్ళిపోదాం. మన డే టూ ఆఫ్ tirupati లో జూ అయితే కంప్లీట్ చేసాం. ఇక్కడ నుంచి ఇంకో జూకి అయితే వెళ్తున్నాం, అది పార్ట్ టూలో వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. ఉంటా, బై గైస్.